శంఖనాదం, ఆ శబ్దం ఎంత మధురంగా ఉంటుంది. చాలా వరకు ఆలయాలు తెరిచేటప్పుడు, పవిత్రమైన కార్యాలు మొదలు పెట్టేటప్పుడు శంఖనాదంతో మొదలు పెట్టడం మన ఆనవాయితీ. అయితే శ్రీకృష్ణుడు ఈ శంఖనాదంతో నరకాన్ని మొత్తాన్ని ఖాళీ చేశాడని మీకు తెలుసా? స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు, బలరాముడు తమ గురువు అయిన సాందీపుని దగ్గర సకల విద్యలు నేర్చుకుంటారు. వారి విద్య పూర్తి అయిన తర్వాత గురుదక్షిణ కోసం ఏం కావాలో అడుగుతారు. చనిపోయిన తన కొడుకుని బ్రతికించమని శ్రీకృష్ణుని గురుదక్షిణగా అడుగుతాడు. తన కొడుకు ప్రభాసుడు యాత్రకు వెళ్లి సముద్రంలో పడి ఒక చేప మింగేయడంతో మరణిస్తాడు. గురువుగారి మాటలు విని శ్రీకృష్ణుడు, బలరాముడు సముద్రంలో ఆ చేపని వెతకడానికి బయలుదేరుతాడు. సముద్రం దగ్గరకు వెళ్ళగానే సముద్రుడు తనకి తానే బయటకు వచ్చి శ్రీకృష్ణుడితో ఒక ప్రమాదకరమైన రాక్షసుడు ఈ సముద్రంలో చేప రూపంలో ఉన్నాడు అని చెప్తాడు. ఆ రాక్షసుడు చేప రూపంలో వచ్చి సాందీపుని కొడుకుని మింగేశాడని వివరిస్తాడు. ఆ మాట విని శ్రీకృష్ణుడు ఎలాగైనా చంపుతానని ప్రతిజ్ఞ పొందుతాడు. చివరికి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాడు. సాందీపుని కొడుకుని తీసుకుని వెళ్ళడానికి ఆ రాక్షసుని పొట్ట చీలుస్తాడు. కానీ తన గురువు గారి కొడుకు కనిపించడు. అయితే వారికి ఆ రాక్షసుని కడుపులో పాంచజన్యం అనే శంఖం దొరుకుతుంది. సముద్ర మదనంలో పాంచజన్యం కూడా ఉద్భవించింది. అలా దొరికిన ఆ శంఖాన్ని శ్రీకృష్ణుడు తన దగ్గరే ఉంచుకుంటాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు గురువుగారి కొడుకు దొరకపోవడంతో అతన్ని ఎలాగైనా సాధించుకుని తీసుకువచ్చి తమ గురుదక్షిణ చెల్లించుకోవాలని నరకంలోని యమధర్మరాజు దగ్గరికి వెళ్లారు. వాళ్ళు వచ్చిన సంగతి వివరించి ఎలాగైనా తమ గురువు సాందీపుని కొడుకుని బ్రతికించమని, తమకు ఇవ్వమని కోరతాడు. కానీ అందుకు యమధర్మరాజు నిరాకరిస్తాడు. ఒకసారి మరణించిన వ్యక్తిని తిరిగి బ్రతికించడం కుదరదని కళాఖండిగా చెప్పేస్తాడు. దాంతో శ్రీకృష్ణుడు బలరాముడికి యమధర్మరాజుకి మధ్య భీకర యుద్ధం కొనసాగుతుంది. ఆ యుద్ధం మరింత అనర్థాలకు దారితీయకుండా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి శ్రీకృష్ణుడు తన వద్ద ఉన్న పాంచజన్య పూరించమని చెప్తాడు. అలాగే శ్రీకృష్ణుడు పూరిస్తాడు. అలా పూరించగానే నరకంలో ఉన్న ఆత్మలన్నీ లేచి తమ శిక్షల నుండి విముక్తి పొందుతాయి. ఆ ఆత్మలన్నీ రథంలో కూర్చొని స్వర్గలోకానికి బయలుదేరుతాయి. కొద్దిసేపట్లో నరకం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇది చూసిన యమధర్మరాజుకు కంగారు మొదలవుతుంది. ఆశ్చర్యంలో తన ఓటమిని శ్రీకృష్ణుని ముందు ఒప్పుకుంటాడు. శ్రీకృష్ణుడికి సాందీపుడు కొడుకుని బ్రతికించి అప్పగిస్తాడు. శ్రీకృష్ణుడికి యమధర్మరాజుకి ఆ మహిమ మొత్తం పాంచజన్యంది అని అర్థమవుతుంది. అందుకే నరకానికి వెళ్ళేటప్పుడు పాపుల పాపాలన్నీ కరిగిపోయి స్వర్గంలోని భగవంతునితో లీనమైపోతారు. స్వచ్ఛమైన శక్తి ఆ శంఖంలో ఉంది అని అనడానికి ఇదే నిదర్శనం. అందుకే హిందూ ధర్మంలో శంఖనాదానికి అంతటి ప్రశస్తమైన స్థానం ఉంది. మన గ్రంథాల్లో రెండు రకాల శంఖాలను వివరించారు. ఒకటి శివుడి దగ్గర ఉన్న వామవర్ధ శంఖం అయితే, రెండు శ్రీ మహావిష్ణువు దగ్గర ఉండే దక్షిణవర్ధ శంఖం. వరాహస్కంద పురాణం ప్రకారం దక్షిణావృద్ధ శంఖంలో శక్తి ఉంటుంది. ఆ శంఖంలో నీరు పోసి విష్ణువుకి అభిషేకం చేస్తారు. విష్ణువుకి ఆ శంఖంతో అభిషేకం చేస్తే 7 జన్మల పాపాలన్నీ నశిస్తాయని నమ్ముతారు.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.